దివ్యాంగులను అన్ని విధాలుగా ఆదుకోవడానికి ఎల్లవేళలా జిల్లా యంత్రాంగం సహకారం ఉంటుందని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అన్నారు. శనివారం స్థానిక వికలాంగుల పునరావాస కేంద్రంలో బ్రింగ్ ఏ స్మైల్ ఫౌండేషన్ తరపున ఇరవై ఆరు మంది దివ్యాంగులకు వీల్ చైర్లు పంపిణీ చేయగా ఈ కార్యక్రమానికి కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ దివ్యాంగులకు సేవ చేయడం ఎంతో గొప్ప విషయమని, వారిని అన్ని విధాలుగా ఆదుకోవడానికి ఎల్లవేళలా జిల్లా యంత్రాంగం తరపున సహకారం అందిస్తామంటూ తెలిపారు.
చూడు, అటు చూడు, అటు చూడు, ఫోటో ఫోటోలు చూడు.
సార్, మీరు కొంచెం
నీకే నీకే
నెక్స్ట్ జరుపుకోమ్మా. నెక్స్ట్ మనిషి అంటే అది ఇప్పలేదు సార్. ఇప్పకుండానే ఈ దాంట్లో
ఇప్పకుండానే ఇచ్చే.
డైరెక్ట్ ఇవ్వండి.
ఇప్పకుండా తీసుకురండి అట.
ఆ, ఇస్తా, తీసి ఇస్తా. నేను ఫిట్ కర్నా है ना, ఫిట్ చేసి ఇవ్వండి.
ఫిట్టింగ్ ఏం లేదు, ఫిట్టింగ్ ఏం లేదు, ఫిట్టింగ్ తోటి ఉంది.
పంపిస్తారు.
ఫిట్టింగ్తో కాదు, అవి హ్యాండిల్స్ అవి లేవు కదా.
ఒకటి లెగ్ ఫుట్ ఒకటి ఫిట్ చేయాలి.
అమ్మ, మీ నంబర్ రాపించి మీకు పంపిస్తారు.
ఎస్ ఎస్, మళ్ళీ ఇవి లేట్.
సభావట్ ప్రసాద్.
అట్లా అందరికి ఇచ్చేసి ప్యాక్గా తీసుకుంటారు.
పిలుస్తున్నాడు
హాయ్ వరప్రసాద్,
వరప్రసాద్. నమస్తే పెట్టు సార్కు.
నమస్తే.
భాగ్యలక్ష్మి,
భాగ్యలక్ష్మి,
శివ,
శివ.
శివ, శివ నువ్వేనా? ఆయన
అచ్చంపేట మహేష్, అరవింద్,
క్లాప్స్ కొట్టండి. ఎక్కడ పిల్లలు ఎంత మంచిగా హాయ్ చెప్తున్నారు.
Sai Kumar, okay, hi hi.
Sai Kumar
Divya, hi. Narsamma,
అక్కడ
అక్కడ చిన్న
okay okay, hi, నమస్తే. రాజు,
రాజు,
ఓకే.
రాజు ఇక్కడ.
కుబేర్, then Usha, నమస్తే నమస్తే.
Very good.
Jayesh, చాలా క్లియర్గా ఉంటారు, మనసులో ఆనందం, అదేవిధంగా అమాయకత్వం తప్ప వేరే ఏం ఉండదు. కాబట్టి చాలా గొప్ప ఫీలింగ్. వారికి ఎప్పుడు కలిసినా చాలా నాకు అంత తెలుగు రాదు కానీ I'm trying to say that they are very clear mind and very genuine and very caring, lovely అట్లా ఫీలింగ్ వస్తుంది వారికి ఎప్పుడు కలిసినప్పుడు. ఎప్పుడు వారికి అండగా మనం ఉండాలి ప్రభుత్వం తరఫున, కానీ మనం అందరూ వారికి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ ఈ ప్రోగ్రాం ముందు నడిపించాలని కోరుకుంటున్నాం. మీకు అందరికీ శుభాకాంక్షలు ఇస్తా. తర్వాత ఏది అవసరాలు ఉన్నా దయచేసి రాసి మాకు ఇచ్చేస్తే, లేదంటే వాళ్ళ తల్లిదండ్రులు మీరు కమ్యూనికేట్ చేస్తే దానికి ఖచ్చితంగా మనం సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాం. Thank you. Please
Sir sir D R D O sir. Sir sir ఈట ఈటంట చూడండి సార్.
lock ఎట్లా చేయాలి అది కూడా చూడండి.
వినోద్ పండ్లు పండ్లు ఇక్కడ వచ్చేసి
నిదానం, అదే ర్యాంప్ మీద వెళ్ళండి, ర్యాంప్ మీద వెళ్ళండి.
ఉండండి కాసేపు లోపల ఉండండి.
సైడ్ సైడ్
రెండు రెండు వైపు
ఇవి కూడా ఉన్నాయి, ఇవి కూడా ఉన్నాయి.
లాక్ లాక్ ఎక్కడ ఉంది?
అచ్చా ఫిట్ చేయాలి. అదే
ఇవి మర్చిపోవద్దు, ఇచ్చేది మళ్ళీ
కూర్చోబెట్టారా?
సార్ డిఓడిఓ గారు కొంచెం వెనక్కి రండి సార్, క్లియర్.
ఆ, నవ్వుతా ఉన్నాడు, హ్యాపీగా ఉన్నాడు. ఆ, ఒక్కటి ఒక్కటి ఇప్పియండి, ఒక్కటి ఒక అమ్మాయి, ఒక్కటే అమ్మాయి రా. అదే అదే అదే
తీసుకో.
ఆగి.
కలెక్టర్ సార్, పెద్ద సారు.
చూడు, అటు చూడు, అటు చూడు, ఫోటోలు చూడు.
సార్ నేను కొంచెం
మీకు.